జూన్ నాలుగవ తారీఖున జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ విజయవంతంగా పూర్తి చేయడానికి జిల్లా వ్యాప్తంగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం లేకుండా భద్రతను ముమ్మరం చేశారు. అందులో భాగంగా జిల్లా ఎస్పీ అద్నాన్ నయూం ఆస్మి పెడన, అవనిగడ్డ నియోజకవర్గాల పరిధిలో పలు ప్రాంతాలను సందర్శించి అక్కడ విధుల్లో పాల్గొనే అధికారులకు, సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. విధులు నిర్వహించే సిబ్బందికి వ్యక్తిగత భద్రతలో భాగంగా stone guards, bullet proof jackets, helmets, lathi, ఇతర వస్తువులను వారికి అందుబాటులో ఉంచాలని, ఏదైనా అనుకోని సంఘటనలు ఎదురైతే వాటిని ఎదుర్కోవడానికి సంసిద్ధులుగా ఉండాలని, ప్రతి ఒక్క సిబ్బందికి అందుబాటులో అన్ని ఉన్నది లేనిది అధికారులు దగ్గరుండి పర్యవేక్షించుకోవాలని తెలిపారు. పెడన, అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్న ప్రజలతో ఎస్పీ మమేకమై వారితో మాట్లాడి వారిలో అవగాహనను పెంచి చైతన్యం కల్పించారు. ఎస్పీ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ పోలింగ్ ప్రక్రియ అంతా కూడా ప్రశాంత వాతావరణంలో జరగటానికి ప్రజలు అందించిన సహకారానికి కృష్ణా జిల్లా పోలీస్ శాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇదే సహకారాన్ని కౌంటింగ్ ప్రక్రియ రోజు కూడా అందించి ఎలాంటి హింసాత్మక చర్యలకు పాల్పడకుండా ప్రశాంతంగా ఉండాలని, శాంతి భద్రతలకు విఘాతం వాటిల్లేలా ఏ ఒక్కరూ కూడా ప్రవర్తించకూడదని, గొడవలు, అల్లర్లకు, విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలకు పాల్పడకుండా ప్రశాంతంగా ఉండాలని, సమస్య వస్తే వెనువెంటే పోలీసులు వారికి తెలియజేయాలని, దానికి అనుగుణంగా ముందస్తు చర్యలు పోలీసు వారు చేపడతారని తెలిపారు. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో పికెట్లను ఏర్పాటు చేసుకుని నిరంతర నిఘాను ఏర్పాటు చేయాలని, ఎక్కడికక్కడ ముందస్తు చర్యలు చేపట్టి అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం లేకుండా చూడాలని పోలీస్ అధికారులకు, సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. ఎస్పీ గారి వెంట డిటిసి డిఎస్పీ రమేష్ గారు, అవనిగడ్డ డిఎస్పీ మురళీధర్, అలాగే ఎస్బీ ఇన్స్పెక్టర్, పెడన, అవనిగడ్డ సర్కిల్ పరిధిలోని ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.